వారు పార్టీకి సేవలు అందించారనే విషయం మనందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది యువ నాయకత్వం, ఆ ఇన్స్పిరేషన్ మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే నిబద్ధతగా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు వెళ్తారో వారికి ఉన్నతమైనటువంటి స్థానం కలుగుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మనం 2024లో కలిసికట్టుగా ఉమ్మడి కూటమి ప్రజలకు ఒక నమ్మకం కల్పిస్తామనే విధంగా మనం ముందుకు వెళ్ళాం, మనం అధికారంకి వచ్చాం. భవిష్యత్తులో కూడా మనకి ఎన్ని అంటే ఐడియాలజికల్గా మనకి సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు ఉండొచ్చు, కానీ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా మనం అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తెలుగుదేశం పార్టీ నుంచి ఎప్పుడు కూడా ఈ సహాయ సహకారాలకి ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, అలాగే మాధవ్ గారు ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించాలని, మంచి ఉన్నతమైన స్థానానికి రావాలని, ఈ ప్రాంతం యొక్క గొప్పతనాన్ని దేశ నలుమూలలా వెళ్ళేటట్టుగా మన ప్రాంతం కావచ్చు, మన రాష్ట్రం కావచ్చు, ఆ గొప్పతనానికి దేశం నలుమూలలా వెళ్ళేటట్టుగా వారు కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి మా యొక్క సహాయ సహకారం ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, వారికి ఆల్ the best తెలియజేస్తూ, ఆ సింహాద్రి అప్పన్న యొక్క ఆశీస్సులు ఉండాలని, వారికి అన్ని వేళ ముందుకు సహకారం అంటే వారి యొక్క ఆశీస్సులతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.